వస్తే అప్రకటిత ఎమర్జెన్సీ, ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ రోజుల అప్రజాస్వామిక విధానాలతో రేవంత్ సర్కార్ పాలన, ప్రశ్నిస్తే జర్నలిస్టులపై కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు, రైతన్నుల ఆత్మహత్యలపై స్పందించిన అధికార పార్టీ నేతలు, మీడియాపై పోలీసుల దౌర్జన్యం, యథేచ్ఛగా పార్టీ ఫిరాయింపులు, ఎమర్జెన్సీని తలపిస్తున్న ఘటనలు అని చెప్పి రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎమర్జెన్సీ రోజులను తలపిస్తుందో నేటి కాంగ్రెస్ పాలన. సరిగ్గా 50 ఏళ్ల క్రితం దేశంలో ఏం జరిగిందో ఇప్పుడు రాష్ట్రంలో అదే తరహా విధానాలు అమలవుతున్నాయి. ప్రజాపాలనలో రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి కుటుంబాలను పరామర్శించే అధికార పార్టీ నాయకులు లేడు. విద్యార్థులపై లాఠీలు జులిపిస్తున్నారు, ప్రశ్నించే జర్నలిస్టులపై కేసులు పెడుతున్నారు. ప్రజాస్వామ్య మూల స్తంభాల్లో ఒకటైన మీడియాను సైతం తమ దౌర్జన్యంతో భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తోంది సర్కారు. ప్రజాప్రతినిధులను బ్లాక్మెయిల్ చేస్తూ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. ఆఖరికి ఐడి కార్డు చూపించాలంటూ మీడియా ప్రతినిధులు అరెస్టులకు పాల్పడుతున్నారు. ఇంత జరుగుతున్న తమది ప్రజాస్వామ్య పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పి ఇక్కడ మరి రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తూ ఉన్నదని చెప్పి ఇక్కడ ప్రధానంగా ప్రచురించింది తెలంగాణ దినపత్రిక. పరిస్థితులను కనుక గమనించినట్టయితే అదే తెలుస్తూ ఉన్నది. ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యేల మీద కూడా అక్రమ కేసులు పెట్టడానికి వెనకాడడం లేదు. ఆసిఫాబాద్లో మరి ప్రోటోకాల్ కోసం మాట్లాడిన అక్కడ ఎమ్మెల్యే కోవలక్ష్మి మీద కేసులు పెట్టిండ్రు. అదేవిధంగా కరీంనగర్ జిల్లా సర్వసభ్య సమావేశంలో తన నిరసనను వ్యక్తం చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద విధులకు ఆటంకం అని చెప్పి కేసు పెట్టిండ్రు. అదేవిధంగా ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నాం, మీడియా కవరేజ్కి వెళ్ళిన మరి జీ తెలుగు జర్నలిస్టు శ్రీచరణ్ను మరి అక్కడ గల్లావట్టి లాక్కెళ్ళి ఆయన మీద దాడులు చేసిన అంశాన్ని చూసినాం. విద్యార్థులను మోచేతులతోటి మరి కొట్టుకుంటూ తీసుకెళ్లిన అంశాలను కూడా చూస్తూ ఉన్నాం. విద్యార్థుల మీద లాఠీ చార్జీని చూస్తున్నాం. నిరసనలు ఎక్కడికక్కడ మరి అణచివేస్తున్నాయి. అదేవిధంగా ఇనుప కంచెలు, అదేవిధంగా ముళ్ళ కంచెలతోటి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ నిర్బంధిస్తున్న అంశాలను చూస్తూ ఉన్నాం. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతులు నొక్కడానికి అక్రమ కేసులు మరి అక్కడ రాజధాని నుంచి ఇక్కడ మంతిని వరకు కూడా కొనసాగుతున్న అంశాలను మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ఇక్కడ TG TV అని పెట్టి మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామో నా పైన కూడా రెండు అక్రమ కేసులు నమోదు చేసిండ్రు. మరి ఈ రకంగా ఇక్కడ రూరల్ ప్రాంతం నుంచి మొదలు పెడితే అక్కడ హైదరాబాద్ వరకు కూడా ఎవరిని ప్రశ్నించే వారిని ఎవరినైనా కూడా వాళ్ళ గొంతుల మీద కాలేసి నొక్కుతున్నారు తప్ప ఇక్కడ మరి ప్రజాపాలన అనేది ఎక్కడ కనబడలేదు. ఏదైతే ఏమన్నంటే ఇందిరమ్మ పాలన అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ పాలన అంటే మరి ఏదైతే 50 ఏళ్ల క్రితం మరి ఎమర్జెన్సీని ప్రకటించిందో, పత్రికా స్వేచ్ఛను హరించి వేసిందో, ప్రజాప్రతినిధులందరినీ అరెస్టు చేయించిందో, ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేయించిందో, ఎక్కడైతే పోలీసులతో దాడులు చేయించిందో అదే పాలన నేడు మరి తెలంగాణలో కొనసాగుతూ ఉన్నదని చెప్పి తెలంగాణ దినపత్రిక ప్రత్యేకమైన వార్తను ప్రచురించింది.